అందరికీ నమస్తే. ఈమె పేరు కవిత. ఈ వీడియోలో కనపడుతున్న ఆమె. మనం ఒక పది రోజులైంది కదిరి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ముందర ఉండిందని మనకి ఏరియా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే పిలుచుకొచ్చాము. ఆమె పరిస్థితి ఆ రోజు అప్పుడు మేము చూసినప్పుడైతే చాలా అంటే చెప్పకూడదు. ఆల్రెడీ మీరు మన వీడియోస్ చూసింటారు. ఆమె తలలో పురుగులు, కాళ్ళలో పురుగులు, ఇట్లా సిచ్యువేషన్ లో ఉండింది. అలాంటి ఆమెని మన ఆశ్రమానికి పిలుచుకొచ్చాము. పిలుచుకొచ్చి వందే మాతరం టీం వాళ్ళ ద్వారాతో మన అంబులెన్స్ పంపించారు. అంబులెన్స్ అనంతపూర్ తీసుకెళ్ళాము. అనంతపూర్ లో కూడా అడ్మిట్ చేసుకోలేదు. ఆమె సిచ్యువేషన్ చూసి మన కదిరిలో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అడ్మిట్ చేసుకోలేదు. సరేలే ఎవరు అడ్మిట్ చేసుకోకుంటే పోతే పోనీలే అనేసి ఆశ్రమానికి మళ్ళీ పిలుచుకొచ్చి ఆమెకి మన అమడగూరులో డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ కూడా పూర్తి మేలు అయిన తర్వాత ఆయన కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే ఆమెకి మేలు చేస్తున్నాడు, రోజు వచ్చి డ్రెస్సింగ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని కూడా మీ ముందుకు మన వీడియోలో ఒకసారి ఆయన్ని కూడా చూపిస్తాము. ఆమెకి ఇప్పుడు చాలా అంటే ఆ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి తగ్గింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఆయన చెప్పాడు మేలు అవుతుందిలేమ్మా, నేను రోజు వచ్చి చూస్తానన్నాడు. చాలా బాగుంది. ఒకసారి కవితను కూడా మాట్లాడదాం. ఏం కవిత చైతీమా, ఎట్లుంది నీకు?
బాగుంది.
బాగుందా? ఒకసారి మన అంటే మన మనకు హెల్ప్ చేశారు కదా, నీకు చూపించే కూడా హెల్ప్ చేశారు కదా, ఒకసారి thanks చెప్పు అందరికి. అక్కడ చూడు, Thanks చెప్పు.
అక్కడ అక్కడ చూడు.
Thanks. Okay, బాగుందా కవిత నీకు? బాగుందా? ఆరోగ్యం బాగుంది కదా ఇప్పుడు? తగ్గిందా నొప్పి అంతా? చాలా బాగుంది.
అప్పుడు రాత్రులు నొప్పి ఉంటుంది,
ఆ రాత్రిలో నొప్పి ఉంటుందా?
సరే సరే కుడతా ఉంటాయి, సరక్క సరక్కని.
ఆ ఇప్పుడు అవునా?
రాత్రి రెండు గంటలకు కొడతాయి, అప్పుడు అన్నీ వస్తాయి. కొడితే ఇట్లా మూతులతో కొడితేది చల్లు రాతాయి.
అవునా? తగ్గిపోయింది. ఇంకో కొన్ని రోజులు ఉంటే ఇంకో వారం రోజులు పూర్తి తగ్గిపోతుంది కాలును. ఆ దేవుని దయ నిజంగా అంటే ఆ దేవుణ్ణి ఎలా నిజంగా అంటే ఆ దేవుని దయ. మాకు ఆ డాక్టర్ వచ్చి చూస్తా అన్నాడు, మేలైతాంది. నిజంగా ఈమెను ఎట్లబ్బా, నేను ఈమెను ఏం చేయాలా అని నిజంగా భయపడినాను. అంతా భగవంతుడు. చాలా బాగుంది ఇప్పుడు. ఆల్మోస్ట్ ఇంకా పూర్తి మేలు అయిన తర్వాత కూడా ఆమెను ఇంకొకసారి మన వీడియో ముందుకు తీసుకొద్దాము. ఏం కవిత బాగుంది కదా? తిన్నావా? తిన్నావా? ఇంకా లేచి కొంతసేపు పడుకోపో. బాగుంది కదా ఇప్పుడు? లే చూద్దాం ఎట్లా నడుస్తావా. లే, వెరీ గుడ్. ఇట్లరా, ఇట్లా నడుచు, చిన్నగా చిన్నగా. Very good. ఇంకా వారం రోజులకి కట్ట అవసరం లే నీకు.
రైట్.
కవిత ఆరోగ్యం విషయంలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.